హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా చాలా సింపుల్ అండ్ ఈజీగా 1 kg చికెన్తో ఫుల్ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ గ్రేవీ కర్రీ మీకోసం. దీనికోసం మిక్సీ జార్ కానీ ఎలాంటి పొడులు కానీ చేయాల్సిన అవసరం లేదు. అసలు మిక్సీ జార్తో పని లేకుండానే చాలా సింపుల్గా చేసేయచ్చు. బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ ఈజీగా చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, కొంచెం సాజీరా, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక 1 కప్ ఆనియన్స్ని యాడ్ చేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టమాటోస్ పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఫ్రై అయినంతసేపట్లో ఒక బౌల్ తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని అందులో యాడ్ చేసి చక్కగా వాష్ చేసేసుకొని చూపిస్తున్న విధంగా వాటర్లో యాడ్ చేసి కాసేపు అలా నాననివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటోస్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో టమాటోస్ని ఏమాత్రం కదపకుండా చికెన్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 kg చికెన్ని చక్కగా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ అంతా కూడా ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎలాంటి మసాలాలను యాడ్ చేయకుండా ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోయి చక్కగా నూనెలో ఫ్రై అవుతున్న చికెన్ని చూసేశారు కదా, ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం, సరిపోయేంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసి మంచిగా కలిపేసుకోవాలి. చికెన్ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేంత వరకు కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ప్రాసెస్లోనే చికెన్ సగం ఉడికిపోతుంది. మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయి నూనె అంతా కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు చికెన్ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని చింతపండు రసాన్ని నానబెట్టుకున్నాం కదా, దాన్ని అంతా కూడా దీంట్లో యాడ్ చేసుకొని సరిపడిన వాటర్ని యాడ్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు అసలైన సీక్రెట్ ఇంగ్రీడియంట్, ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకొని చక్కగా కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. ఇది వేయడం వల్ల చికెన్లో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్ అంతా కూడా చింతపండు పులుసులకి బాగా పట్టేసుకుంది కదా. ముక్కలకి బాగా పట్టిన ఈ పులుపుని ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమంని ఇలా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇది వేసిన కొద్దిసేపటికే మనకి థిక్ గ్రేవీ అనేది ఫామ్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఫైనల్గా ఇందులో గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ 1 టేబుల్ స్పూన్ని అలా అలా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకొని తింటే ఉంటుంది సూపర్ అనుకో. ఈ చికెన్ కర్రీని వేడివేడి బగారన్నంతో కానీ చపాతీలో కానీ పూరిలో కానీ తింటుంటే చాలా బాగుంటుంది. ఏంటి నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా మరి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.